హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసరికి మనం నున్నలో ఉన్న Pradeep farms one of the breeding యూనిట్లు అయితే ఉన్నాం. ఈ ఫామ్లో ఏముంటాయి, ఎలా పెంచుతాం అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం farm స్టార్ట్ చేసినాక గేట్ పక్కన రైట్ సైడ్లో మనం ఒక షెడ్ అయితే మనం నిర్మించాం. ఈ షెడ్ వచ్చేసరికి ఎందుకు ఇలా నిర్మించాం అంటే, ఇది వచ్చేసరికి పాడే అంటే ఓల్డ్ ఒక మంచం విరిగిపోతే దాన్ని మనం డోర్గా పెట్టాం. ఈ షెడ్ కన్స్ట్రక్షన్ కోసం మనం వచ్చేసరికి సెకండ్ హ్యాండ్ రేకులు అయితే వాడటం జరిగింది. మీటర్ వచ్చేసరికి జస్ట్ 70 రూపాయలు 60 రూపాయలకు కొన్నాం. ఇక్కడ మీరు చూస్తున్న ఈ బర్డ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ 3 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ వరకు కూడా ఉన్న ఏజ్డ్ పెట్టలు. దీన్ని మేమేమని పిలుస్తామంటే షార్ట్కట్లో వృద్ధాశ్రమం అంటాం. ఈరోజు మనకి తల్లిదండ్రుల్ని సరిగ్గా చూడనప్పుడు వృద్ధాశ్రమం ఎలా ఉంటుందో, బట్ మాకు మేము farm స్టార్ట్ చేసినప్పటి నుంచి మాతో ఉన్న ఈ బర్డ్స్ని తీయలేక చంపలేక వీటి నుంచి ఏం గుడ్లు వచ్చినా రాకపోయినా కూడా మేమే వీటిని ఇష్టంగా ఉంచుకోవడం జరిగింది. ఈ బర్డ్స్ అన్నీ కూడా మీరు చూస్తే ఆల్మోస్ట్ 3 to 7 years వరకు ఉంటుంది. మీరు ఆ పుంజును చూస్తే అది నీకు 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది పుంజు. ఇందులో నుంచి మనకి రోజువారీ ఒక గుడ్డు రావచ్చు లేదా రాకపోవచ్చు. ఈ షెడ్ ప్రత్యేకత గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ షెడ్ వచ్చేసరికి మొత్తం నిర్మాణానికి మనం కేవలం 10,000 రూపాయల్లో చేయడం జరిగింది. ఇందులో మీకు మెజర్మెంట్ వచ్చేసరికి హైట్ 6 ఫీటు, బ్యాక్ వచ్చి 7 ఫీటు. మొత్తం కర్రలతో వేసాం, ఐరన్ జాలి వేసాం, కుక్కలు అన్నీ బయట నుంచి ప్రొటెక్షన్ కూడా బాగుంటుంది. ఇందులో మనం 100 పెద్ద కోళ్ళు దాకా వేసుకోవచ్చు, 50 నుంచి 100. ప్రజెంట్ అయితే ఇందులో 60 పెద్ద పెట్టలు అయితే ఉన్నాయి. అండ్ ఊరినే ఒక వాటి తోడుగా ఉంటుందని చెప్పి ఏజ్డ్ బ్రీడర్ని అయితే వేయడం జరిగింది. ఈ జాతికోళ్ళ farm స్టార్ట్ చేసినప్పుడు అందరూ ఏం చేస్తారంటే మిస్టేకు, ఇన్వెస్ట్మెంట్ అనేది ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెడతారు, బర్డ్స్ మీద వచ్చేసరికి తక్కువ పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏ వ్యాపారమైనా పెట్టుబడి పెట్టినప్పుడు మన రాబడి అనేది ఆ కోళ్ల మీద దాని మీదే ఉంటుంది తప్ప ఈ షెడ్ నిర్మాణం మీద ఉండదు. అందరు చేసే పొరపాటు ఏంటంటే బిగినర్స్ మిస్టేకు, ఈ షెడ్ వచ్చేసరికి 2-3 లక్షలకు వేస్తారు, అందులో కోళ్ళు 50,000 వేస్తారు. మాకు ఆదాయం రావట్లేదు, మాకు ఈ కోళ్ళు పెట్టి నష్టపోయామంటారు. మీకు 50,000 మీద ఆదాయం ఎంత వస్తుంది? 50% వేసుకున్నా 25,000 వస్తుంది. 25,000లో పనోడి జీతం వచ్చి 15,000 పోయిద్ది. feed మెయింటెనెన్స్, farm లీజు ఇవన్నీ వేసుకుంటే ఆ 25,000కి ఇంకో 25,000 ఖర్చులు కావాలి. సో ఎప్పుడు కూడా 1,00,000 రూపాయలు మనం పెట్టుబడి కనుక పెట్టాలనుకున్నప్పుడు మ్యాక్సిమం దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కానీ వాటికి సంబంధించినవి మనం 10,000 లోపు కంప్లీట్ చేసుకోవాలి. సో 10,000 లోపు ల్యాండ్ లీజు రాదు, షెడ్ రాదు. కాబట్టి మేమేం చేసామంటే ఇప్పుడు మనం ఈ farm మొత్తం టూర్ చేద్దాం. ఇక్కడ మనం 30 లక్షలు విలువ చేసే కోళ్ళని పెట్టి 50,000 లీజు కట్టి 16,000 రూపాయల శాలరీకి మ్యాన్ పవర్ని పెట్టి, ప్లస్ వాళ్ళకి వర్క్ ఎక్కువైపోయిందని చెప్పి సపోర్ట్గా ఉండటం కోసం మళ్ళీ 12,000 రూపాయలకి ఇంకొకరిని పెట్టి, వీళ్ళందరినీ మేనేజ్ చేయడానికి ఒక సూపర్వైజర్కి మళ్ళీ ఒక 25,000 రూపాయలు శాలరీ ఇచ్చి, అంటే సూపర్వైజర్ వచ్చేసరికి 6 ఫార్మ్స్కి కలిపి ఒక సూపర్వైజరు. ఇంత ఆర్గనైజ్డ్గా చేస్తున్నాం కాబట్టి మనకి బిజినెస్ అండ్ ఖర్చులు కూడా టాలీ అవుతున్నాయి. సో మీరు చూశారు కదా, ఇది షెడ్ కన్స్ట్రక్షన్కి మనం ఖర్చు పెట్టింది 10,000. ఇందులో ఈ బర్డ్స్ అన్నీ కూడా 3,000 వేసుకోండి, ఏజ్ అయిపోయిన బర్డ్స్ కాబట్టి, లేదా ఏదో వేసుకున్నా దగ్గర దగ్గర వీటి వాల్యూ వచ్చేసరికి మీకు 1,80,000 అయింది. 60 పెట్టలు ఇంటూ 3,000 వేసుకుంటే. బ్రేడర్ మేము కొన్నప్పుడు 70,000, 5 సంవత్సరాలు అయిపోయింది వాడేసాం. ఇంకా పెట్టలు నొక్కుతుంది కాబట్టి దానికి 10,000 వేసుకోండి. సో దగ్గర దగ్గర 2 లక్షల రూపాయలు ఈ 10,000 రూపాయల షెడ్లో మనం వేయడం జరిగింది అది. సో నెక్స్ట్ మనం వేరే దానికి వెళ్దాం సార్, రండి. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఇది ఒక పెద్ద షెడ్ మీరు ఉండటం చూశారు. ఈ షెడ్ వచ్చి కంప్లీట్గా టార్పాలిన్స్తోనే చేసాము. అండ్ ఇవన్నీ కూడా సెకండ్ హ్యాండ్లో మనం సెంటరింగ్కి వాడే ఐరన్ పోల్స్, కేజీని 32 రూపాయలు మేము కొన్నప్పుడు. ఇందులో వచ్చేసరికి పిల్లల్ని అయితే వేయడం జరిగింది. ఈ పిల్లలు వచ్చేసరికి అన్ని రకాల బ్రీడ్స్, ఇందులో వచ్చేసరికి 100 పిల్లల దాకా ఉన్నాయి. అండ్ వీటి వాల్యూ కూడా దగ్గర దగ్గర ఒక 3 నుంచి 5 లక్షలు ఉంటుంది. ఇది స్టాండ్ బై, అంటే మనం ఎప్పుడైనా సరే ఏదన్నా బయట నుంచి మనం బైబ్యాక్ చేసిన కోళ్ళు వేసుకోవడానికి కానీ దానికోసం చెప్పి ఇది ఉంచడం జరిగింది. ఈ షెడ్ మెజర్మెంట్ వచ్చేసరికి ఇది వచ్చే 45, మధ్యలోకి వచ్చేసరికి 15 అడుగులు. ఈ షెడ్ నిర్మాణానికి మనకు కేవలం ఒక 20 నుంచి 30 వేలు అయింది అంతే. ఇది కన్స్ట్రక్ట్ చేసి ఆల్మోస్ట్ ఇప్పటికి 3 years complete అయింది, 4th year. And తలుపులు కూడా మీరు చూస్తే 10 mm or 12 mm రాడ్లని మేమే వెల్డింగ్ మిషన్ కొని మేమే వెల్డింగ్ చేసి ఈ జాలిని కట్టడం జరిగింది. సో ఈ విధంగా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఇన్వెస్ట్మెంట్ కనుక తగ్గించుకున్నట్లయితే మన రాబడి అనేది బాగుంటుంది. అండ్ నెక్స్ట్ రండి సార్, మీరు అది చూసినట్లయితే చూడండి, చిన్న ఒక పావరాయల గూడులాగా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది.
మనం ఇప్పుడు మీరు చూస్తున్న farm అంతా కూడా ఒక ఎకరంలో మనం దీన్ని నీట్గా డిజైన్ చేసి కన్స్ట్రక్ట్ చేసాం. ఇది వచ్చేసరికి మనం కలర్ బ్రీడింగ్ కానీ లేదన్నా కొన్ని పిల్లల్ని ప్రత్యేకంగా పెంచాలనుకున్నప్పుడు ఇది వచ్చేసరికి 4x4 ఎటు చూసినా 4 అడుగులు ఉండేలాగా ఇది door, lock system, second hand పగిలిపోయిన రేకులతో చేయడం జరిగింది. దీన్ని వచ్చి మనం 2500కే చేపించడం జరిగింది. ఇవన్నీ కూడా మనం ఫ్రూట్స్ మార్కెట్ దగ్గర వేస్ట్ చెక్కతో వాళ్ళతో చేపించాం. ఇది 2500. ఇందులో పెద్దవైతే 10 నుంచి 15 కోళ్ళు పడతాయి, పిల్లలైతే 30 నుంచి 50 పడతాయి. ఎప్పుడైనా కోళ్ళకి భూమిలో నుంచి తేమ రాకుండా ఉండటం కోసం ఒక ఇటుకరాయి వరుస కట్టించి అందులో మట్టి పోయడం ద్వారా రేపు వర్షం పడినా సరే లోపల అనేది మనకి, రండి సార్ ఒకసారి చూపించండి, కోళ్ళకి ఎటువంటి తేమ రాకుండా ఉండటం కోసం ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని కన్స్ట్రక్షన్కి మనం వాడింది కేవలం 3000 రూపాయలతో అయిపోయింది. మనం కలర్ బ్రీడింగ్ చేసేటప్పుడు ఇందులో 10 పెట్టలు పుంజునేయడం జరుగుతుంది, లేదా పిల్లలు పెంచుకోవడానికి కానీ. ముందైతే మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఒక ప్రాపర్ వేలో నీట్గా డిజైన్ చేసుకుని చేయడం జరిగింది. ఇది సో ఈ లైన్ అంతా అంటే ఒక ఫామ్కి 4 పలకలుగా ఉన్నప్పుడు ప్రతి చిన్న పాయింట్ ఏరియాని కూడా ప్రాపర్ వేలో మేము డిజైన్ చేసుకుని వాడటం జరిగింది. ఇందాక మీరు చూసినట్టే ఇది రెండో సెటప్. ఇది అదొక కలర్ బ్రీడింగు, లేదా అదొక సెటప్, ఇదొక సెటప్, అదేవిధంగా మూడో సెటప్. ఈ 3 సెటప్పుల్లో కూడా ఎప్పటికప్పుడు మనం పిల్లల్ని తీసుకురావడం సేల్ కోసం అని వీటిని స్టే చేయడం అలా టెంపరీగా ఉంటాయి. లేదా బయట నుంచి కోళ్ళు తీసుకొచ్చినప్పుడు ఐసోలేట్ చేసుకోవడానికి కూడా ఇవి మనం యూజ్ అవుతాయి. 3000 రూపాయలకి 1 లక్ష నుంచి 2 లక్షలు విలువ చేసే కోళ్ళు మనం ప్రాపర్ వేలో ఫార్మింగ్ చేసుకోవడానికి ఒక మంచి పద్ధతి ఇది. ఫామ్లో సెంటర్గా వచ్చేసరికి మీరు చూస్తే కోళ్ళగుళ్ళు అయితే పెట్టడం జరిగింది. ఈ వరుస వరుస కూడా అన్ని కోళ్ళగుళ్ళే. ఈ కోళ్ళగుళ్ళు మీరు చూస్తే ఒక పల్లెటూరు అట్మాస్ఫియర్ వస్తుంది. పూర్వం మేము మా ఇళ్లలో పెంచినప్పుడు కూడా ఇలాంటి కోళ్ళగుళ్ళే ఉండే. దాన్ని దృష్టిలో పెట్టుకుని నాకు ఆ అట్మాస్ఫియర్ కోసం నేను ఇవన్నీ కట్టించడం జరిగింది. నేను కోళ్ళు పెంచడం వచ్చిన తర్వాత నాకు తెలిసిందంటే కోడికి కావాల్సిన నీడ కాదు ఎండ. కోడి అనేది ఎంత ఎక్కువ ఎండ ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటుంది. సో మనిషి అయినా సరే ఎక్కువగా సన్కి ఎక్స్పోజర్ అవ్వడం ద్వారా విటమిన్ డి డెఫిషియన్సీ రాదు, హెల్తీగా ఉంటారు. సో మనం ఏంటంటే ఈ కోళ్ళగూళ్ళలో ఈ పిల్లల్ని కానీ పెట్టలు కానీ ఏవైనా ఇందులో నైట్ స్టే చేస్తే డే టైం అంతా తిరగడం కోసం మీరు చూసుకుంటే ఎక్కడికక్కడ గాలి వెలుతురు రావడం కోసం ప్రాపర్గా మనం డిజైన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కోళ్ళ గుళ్ళు. దీని మీద వాటర్కి పాడవకుండా ఉండడం కోసం బ్లూ ఐరన్ షీట్ పిన్ చేసాం. ఇది వచ్చేసరికి ఒక్కొక్కటి కూడా మనకి 4500 పడింది. ఇందులో పెద్ద పెట్టలైతే 6 పడతాయి, 6 6 18. చిన్న పిల్లలైతే ఒక్కొక్క దాంట్లో 10 నుంచి 15 పడతాయి. 3 నుంచి 5 నెలలు అయితే 10 నుంచి 15 పడతాయి.
వీటి లైఫ్ వచ్చేసరికి మనం వన్స్ ఇన్వెస్ట్ చేస్తే ఒక 4,000 to 5,000 5 years వరకు మనం చూసుకోవాల్సిన పని లేదు. అలాగా మనం ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డిజైన్ చేయడం జరిగింది. కరోనా టైంలో మేము బైబ్యాక్ చేసినప్పుడు ఈ కడక్నాథ్ కోడ్ అనేది మన దగ్గరకు వచ్చింది. మనకంటూ ఒక కోడ్ ఉండాలని, మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఉండాలని చెప్పి దీనికి డైలీ ఫీడింగ్ చేస్తాం, మన దగ్గరే పెట్టుకుంటాం. దీనికి ఆ కరోనాలో మనం 3-4 సార్లు బర్డ్ ఫ్లూ వచ్చి అన్నీ పోయినా సరే ఇది మాత్రం హెల్దీగా ఉంది, దీనికి ఏం జబ్బులు రావు. మేజర్గా మాకు సెంటిమెంట్ చాలామంది అడిగారు. ఇది 4 years plus ఇది మాతోనే ఉంది. అండ్ ఎన్ని రోజులైనా సరే మాతోనే ఉంటుంది. దీనికి జస్ట్ ఫీడింగ్ పెట్టి మాకు ఒక పెట్టలాగా మనం పెంచుకోవడం జరిగింది. సో ఫైనల్గా బ్రీడింగ్ యూనిట్ దగ్గరికి అయితే వచ్చాం. అండ్ ఈ ప్లేస్ మొత్తం కూడా చిన్న 2 షెడ్లు 10,000 రూపాయలు చేసే షెడ్లు 2 వేసి ఒక్కో షెడ్లో 30 పెట్టల్ని చెప్పున, అండ్ మొత్తం టోటల్ 60 పెట్టలు 6 బ్రీడర్లు అయితే దీన్ని మనం రెంట్కి ఇవ్వడం జరిగింది. ఒక one of the buyback farmer Subhani అనే ఉన్నారు, ఆయనకి 6 లక్షల రూపాయలు తీసుకుని దీన్ని మనం బైబ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. సో టోటల్ farm వచ్చేసరికి నేను నాదైతే ఈ పార్ట్ ఈ ఏరియా వరకు మాత్రం వాళ్ళకి మనం లీజ్కి ఇవ్వడం జరిగింది. సో మ్యాన్ పవర్ శాలరీస్ అయినా feed అయినా అన్నీ కూడా ఇద్దరం కలిసి పంచుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు పెట్టలని చూస్తే కూడా ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి వచ్చే ఒకరోజు గుడ్లని ఒకరోజు పిల్లల్ని అన్నీ కూడా మనం బైబ్యాక్ చేయడం జరుగుతుంది. అండ్ ఇది బ్రీడర్, ఇది దీని వాల్యూ వచ్చేసరికి 1,00,000 రూపాయల దాకా ఉంటుంది. అండ్ ఇక్కడ ఉన్న ఏ బ్రీడర్ అయినా సరే 80,000 నుంచి 1,00,000 రూపాయలు విలువ చేసే బ్రీడరు అండ్ 10,000 నుంచి 30,000 విలువ చేసే పెట్టల్ని మనం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దానికి గాను మనం వాళ్ళ దగ్గర 6 lakhs buyback కింద అగ్రిమెంట్ కింద తీసుకోవడం జరిగింది. అండ్ ఎప్పుడైతే వాళ్ళు అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుంటారో వాళ్ళకి మనీ రిఫండ్ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా వచ్చే ఒకరోజు పిల్లల్ని గుడ్లు మనం ప్రతి వారం సండే బైబ్యాక్ చేయడం జరుగుతుంది. సో ఇది వన్ ఆఫ్ the breeder. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సెటప్ ఏదైతే ఉందో 2 షెడ్లు 10,000 రూపాయలతో కన్స్ట్రక్ట్ చేసాం. అండ్ ఈ ప్లేస్ వచ్చేసరికి ఒక 25 సెంట్లు అలా ఉంటుంది. దీన్ని మనం ఒక farmer కి మనం లీజ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి వచ్చేసరికి 60 పెట్టల్ని 6 బ్రీడర్లు అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి గాను మనం 6 lakhs worth మనం బైబ్యాక్ అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఇక్కడున్న స్టాక్స్ మొత్తం వాల్యూ వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక 12 నుంచి 15 లక్షల దాకా అయితే ఉంటుంది. సో ఈ ఫామ్లో 1/4 వచ్చేసరికి అంత రిమైనింగ్ ఫామ్స్ కూడా నేను చూపిస్తాను. సో ఈ పెట్టలైన మీరు చూసినట్టే చాలా క్వాలిటీగా వీటికి వచ్చిన గుడ్లు కానీ పిల్లలు కానీ మనం విక్రయించడం జరుగుతుంది. నెక్స్ట్ 3 months వరకు కూడా వీటికి వచ్చే చిక్స్ అండ్ అవన్నీ కూడా బుక్ అయిపోవడం జరిగింది.
ఎప్పుడైనా సరే మనం ఏ బిజినెస్ చేసినా సరే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మనం మన కంట్రోల్లో ఉండి మనం చేసే బిజినెస్ ఎంత ఖర్చు అవుతుంది, ఎంత రాబడి అవుతుంది, ఎంత ప్రొడక్షన్ అవుతుంది, ప్రొడక్షన్ కాస్ట్ ఎంత ఉంది మనం చెక్ చేసుకోగలిగితే చాలా ముందుకెళ్ళడానికి ఉంటుంది. సో మేజర్గా మేము వచ్చేసరికి చిక్ ప్రొడక్షన్ కాస్ట్ని 50 రూపాయల నుంచి ఒక 200 రూపాయలకే మనం చేయడం జరిగింది. ఎందుకంటే మనం లేబర్ కానీ అండ్ feed వాల్యూ కానీ farm మెయింటెనెన్స్ కానీ అన్నీ చెక్ చేసుకుంటే ఆల్మోస్ట్ 150 పెట్టలకి వర్క్ చేస్తారు. బయట ఫార్మ్స్ ఏం చేస్తారంటే 10 పెట్టలకే ఒక farm రన్ చేసే ప్రాసెస్లో వర్కర్ శాలరీ, మెయింటెనెన్స్, లీజులు ఇవన్నీ చూసుకుంటే ఒక్కొక్క పిల్ల కాస్ట్ 2000 నుంచి 3000కి వెళ్ళిపోతుంది. సో ఈ farm వచ్చేసరికి ఇందాక మీరు చూసింది సేమ్ 2 షెడ్లు ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి 60 పెట్టలు ఉంటాయి. ఇవన్నీ కూడా నా అండర్లో ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే వాళ్ళకు కూడా ఇదే ఫామ్ని మనం బైబ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పెట్టలు అనేవి వచ్చేసరికి మనం బ్రీడింగ్ కోసం ఉంచుకున్న పెట్టలు, వీటి వాల్యూ చాలా ఒక్కొక్కటి 10,000 నుంచి 30,000 రూపాయలు వర్త్ ఉంటుంది. చూడండి ఈ పెట్టలని మీరు చూడొచ్చు. ఈ farm మొత్తానికి గాను ఒక సూపర్వైజరు అండ్ ఒక ఫ్యామిలీ డే అండ్ నైట్ ఇక్కడే ఉంటారు. అండ్ ఒక ఆవిడ వచ్చేసరికి ఇంటికి వెళ్ళి వస్తారు. అలా నలుగురు వర్క్ చేస్తారు. ఇక్కడ వచ్చేసరికి మన ఇన్వెస్ట్మెంట్ ఒక 30 lakhs worth market stock పెట్టుకున్నా సరే దాని నుంచి వచ్చిన ఈల్డ్ని కానీ ప్రొడక్షన్ కానీ మనం మార్కెట్ ఇన్ టైంలో మార్కెట్ చేసుకోగలిగితే we are in success mode. Or else మనం ఎంత చేసినా, ఎంత పెట్టుబడి పెట్టినా, దింపిన ప్రొడక్షన్ కానీ మనం మార్కెట్ చేసుకోలేకపోయినా, బిజినెస్ చేసుకోలేకపోయినా, సర్వీస్ చేయకపోయినా దాని వాల్యూ అనేది ఉపయోగం లేదు. అండ్ మనం పెట్టిన investment double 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 loss అవుతుంది, ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ కూర్చోవాలి. సో మేజర్గా మేము ఏం చేస్తామంటే ప్రొడక్షన్ రాకముందే మనం మార్కెట్ చేసుకుని ఆ స్టాక్స్ ఏవైతే ఉంటాయో అవి ఎవరికైతే కావాలో వాళ్ళకి రీచ్ అయ్యేదాకా మనం ప్రమోట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్స్ తీసుకొని ఆ ఆర్డర్స్ని వాళ్ళకి రీచ్ అయ్యేదాకా సర్వీస్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకి 7 రోజుల్లో చనిపోతే రీప్లేస్మెంటు, అండ్ పుట్టిన పిల్లలు కొన్న వాళ్ళకి 5 మంత్స్లో కనుక నచ్చకపోతే క్వాలిటీ రిటర్న్ తీసుకుని ఇలాంటి యూనిక్ ఐడియాస్తో మనం మార్కెట్లోకి ఉన్నాం. కాబట్టి ఈరోజు మేము నెలకి 50,000 రూపాయల టర్న్ ఓవర్ నుంచి 2 crores 50 lakhs వరకు లాస్ట్ ఇయర్ అయితే మనం టర్న్ ఓవర్ చేయడం జరిగింది. సో భవిష్యత్తులో ఇంకా ఎక్కువగా బిజినెస్ చేసి ఇంకా చాలామందికి ఉపాధినిచ్చి ముందు తీసుకెళ్ళాలనుకుంటున్నాం. అండ్ ఈ farm వర్క్ చేసే అయితే ఒక సురేష్ గారు రండి, ఆయన మాటల్లోనే వాళ్ళు ఏం చేస్తారు, ఎలా చేస్తారు, సో వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ చేస్తున్నారు, వాళ్ళ అనుభవాలు మీరు తెలుసుకోవచ్చు. ఆయన పేరు సురేష్ రెడ్డి గారు. 2020 కరోనా టైంలో మా దగ్గరికి వచ్చారు. సో ఆయన మాటలు విందాం. చెప్పండి, మీరు ఎలా వచ్చారు, ఎప్పుడు వచ్చారు, మీ కుటుంబ నేపథ్యం, మీకు ప్రదీప్ ఫార్మ్స్తో ఉన్న అనుబంధం గురించి చెప్పండి.
నా పేరు సురేష్ అండి. మాది నందిగాం దగ్గర చిన్న పల్లెటూరు బొబ్బిలిపాడు గ్రామం నుంచి వచ్చాను.
ప్రదీప్ గారి దగ్గరికి ఫస్ట్ కరోనా వేలో రావడం జరిగింది. అప్రోచ్ అవటం, సార్ని కలిసిన తర్వాత ఇట్లా వర్క్ ఉంది చేసుకుంటామంటే చేసుకుంటాం సార్ అన్నాను. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పటికి ఫోర్త్ ఇయర్లోకి అడుగు పెట్టాము. చాలా హ్యాపీగా ఉంది, మంచిగా చేసుకుంటున్నాం.
సో ఈ 3 ఇయర్స్లో మీ అనుభవాలు చెప్పండి. మీరు ఎలాంటి పరిస్థితులు చూశారు అండ్ మీరు ఎలాంటివి ఎదుర్కొన్నారు, మీకు ఇక్కడ ఎలా ఉంది ఏంటి, మీరు ఎలాంటి పరిస్థితులు ఇక్కడికి వచ్చారు, ఇప్పుడు ఎలాంటి సదుపాయాలతో ఉన్నారు మీరు?
మేము ఫస్ట్లో స్టార్టింగ్లో వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంది సార్. మేము వచ్చిన ఒక నెల 2 నెలలకి బర్డ్ ఫ్లూ రావటం, తర్వాత ఒక 70-80 పెట్టలతో పెడతాం జరిగింది. అప్పుడు ఆ బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు ఆ 70-80 పెట్టలు చనిపోయినాయి. దాంతోపాటు ఒక 10 బేటర్లు అని చనిపోయింది. మేము కూడా ఒక దశలో ఇక సార్ పని అయిపోయిందిలే మానేసేద్దాం, వేరే farm ఏదైనా చూసుకుందాం, లేకపోతే వేరే జాబ్ ఏదైనా చూసుకుందాం అని అనుకుంటా ఉన్నాము. మేము ప్రజెంట్ నా మంచితనం కనుక నచ్చి మీకు చూసుకోగలను అని గ్యారంటీ ఉంటే కనుక ఉండండి అని చెప్పి భరోసా ఇవ్వడం జరిగింది. సరే ఇంతకనుక చెప్పారు కదా అని మేము కూడా ఆలోచించి ఉండటం జరిగింది. ఒక 4-5 నెలల్లోనే మళ్ళీ సెట్ రైట్ అవ్వటం, మళ్ళీ తర్వాత ఆ 70 పెట్టలు చనిపోయింది ఒక లెక్క అయితే దగ్గర దగ్గర ఆ 4 నెలల్లోనే 150 పెట్టల నుంచి 200 పెట్టలని మళ్ళీ కొనటం కానీ, మళ్ళీ తర్వాత బైబ్యాక్ farmer కానీ మొత్తం ఇవ్వటం జరిగింది. అప్పుడు మాకు ఒక ధైర్యం వచ్చింది, సార్ అందుకే కావాలి అప్పుడు అట్లా చెప్పారని మాకు కూడా అనిపించింది.
ఇప్పుడు మీరు ఇక్కడ వర్క్ చేయడానికి అంటే అంటే ఎలా అంటే సెక్యూరిటీ, ఇప్పుడు బయట ఏ జాబ్కి సెక్యూరిటీ ఉండదు ప్రైవేట్ జాబ్ అంటే. ఇది మరి ఇది ప్రైవేట్ జాబ్ అనుకోవాలా, మరి కోళ్ళ ఫారంలో వర్క్ కదా అని మీకు ఎప్పుడైనా చిన్న చూపుగా కానీ, మీ సొసైటీ నుంచి కానీ, మీ బంధువుల నుంచి కానీ, మీ ఆవిడ కానీ ఎవరైనా ఏంటి మనకి పరిస్థితి ఇంతేనా, మన కోళ్ళ ఫారంలో పనా అని మీరు ఎప్పుడైనా నిరాశపడడం కానీ తక్కువగా అనిపించిన రోజులు ఏమైనా ఉన్నాయా, లేదా మీకు దానికి అని నేను అడుగుతున్నా మామూలుగా.
ఓకే సార్, నాకైతే అలా ఇప్పుడు అనిపించలేదండి. ఈ కోళ్ళ farm రాతలికి కూడా నేను గుండెపల్లిలో మామూలుగా ఇది రియల్ ఎస్టేట్లో సూపర్వైజర్కి చేశాను. వాళ్ళు కూడా కరోనా వచ్చినప్పుడు కూడా మూసేసి ఒక సంవత్సరం 2 సంవత్సరాల దాకా మళ్ళీ ఆ కరోనా పోయిందా కూడా వాళ్ళు కూడా సరిగా అంతంత టర్న్ ఓవర్ చేసేవాళ్ళు వాళ్ళే పట్టించుకోలేకపోయారు. తర్వాత ప్రదీప్ గారు ఆ కరోనాలో నేను రావడం జరిగింది. ఆ చికెన్ కాడ నుంచి డెలివరీ ఇవ్వటం కాడ నుంచి, ఎగ్స్ డెలివరీ ఇవ్వటం కాడ నుంచి మంచిగా బాగా బిజినెస్ రన్ చేశారు, మంచిగా బాగా చూసుకున్నారు. దీంట్లో అయితే ఈ 3 సంవత్సరాల్లో నాకు ఎప్పుడూ అలా అనిపించలేదు, ఇది తీసేస్తారులే లేకపోతే ఓ ప్రైవేట్ కంపెనీ లాగా మనం వాడేసుకొని ఇతడితో మనం ఏం చేయించుకోలేస్తాం లేక పద్దాకలా అని అనుకోకుండా వాళ్ళు కూడా అంతే పంపించేస్తుంటారు. ఇలా అయితే ఇక్కడైతే అలా ఏం జరగలేదు. ఈ 3 సంవత్సరాల్లో కూడా చాలా హ్యాపీగా ఉంది.
మీకు కానీ మీ కుటుంబానికి కానీ మీ పిల్లల చదువు పరంగా కానీ మీకేమైనా అంటే మీ భవిష్యత్తు మీద అంటే ఏమైనా భయం కానీ ఏమైనా ఉందా, లేదా మీకేమైనా వేరే ఆలోచన ఉందా మన farm గురించి? మీకేమనిపిస్తుంది అసలు ఓవరాల్గా మీ మీ ఫ్యామిలీ కానీ మీకు సంబంధించి మనం ఉంటామని?
మాకు భరోసాగా అయితే మాత్రం మాకు సొంత వాళ్ళు కూడా ఇప్పుడు అంత అనుకుంటున్నాం, మన సామెత చెబితే సొంత వాళ్ళు కూడా అయిన వాళ్ళు కూడా తొందరగా పట్టించుకోరు, బయట వాళ్ళు ఏం చూసుకుంటారు. అలా ఏం లేదు. మా పాపను కూడా గత 2 years నుంచి కూడా సారే చదివిస్తున్నారు. మేము కూడా సార్ దగ్గర నమ్మకం, అంతే నమ్మకంతో మేము కూడా వర్క్ చేస్తున్నాం. ఈ సంవత్సరం మా బాబుకి మా పాపకి ఇద్దరి చదువుల నిమిత్తం ఈ ఫీజు మొత్తం సారే కడతాం జరిగింది. కడతంగా జాయిన్ అయిన రోజే ఎమ్మటే ఫీజు కూడా కడతాం జరిగింది. మా పిల్లలకు కూడా ఒక భవిష్యత్తును ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా అనిపించింది.
మీకు జీతాలు అవన్నీ ఎలా వస్తున్నాయి అంటే, నేను కాదు జీతాలు ఇచ్చేది, మామూలుగా టైంకి వస్తున్నాయా? మీ సూపర్వైజర్ గారిని వాళ్ళందరూ బాగానే చూసుకుంటున్నారా?
మాకు శాలరీ పరంగా అయితే మాత్రం గవర్నమెంట్ శాలరీ అన్న ఒక సెకండ్ సాటర్డే సండే అని ఏమన్నా ఆపుతారేమో కానీ మాకు అలాంటిది ఏం లేదు.
మీకు
మా డేట్ 1వ తారీఖు వచ్చిన సాయంత్రం, నెల అయిన సాయంత్రమే మా అకౌంట్లో పడిపోతుంది.
ఇస్తున్నారా?
ఇస్తున్నారు
నాకు తెలియదు కదా, మామూలుగా అడుగుతున్నాను, అంటే ఇస్తున్నారా వాళ్ళని?
ఇస్తున్నారు సార్.
సో ఏమవుతుందంటే అన్నీ నేనే చూసుకోలేను కాబట్టి వీళ్ళకి అవసరాలకు సంబంధించి వీళ్ళకి ఒక సూపర్వైజర్ని పెట్టడం జరిగింది. వాళ్ళే వీళ్ళు బాగోలేదు చూసుకోవడం జరిగింది. అండ్ ఇందాక వచ్చేటప్పుడు ఒక మాట చెప్పాను, వీళ్ళు 3 years మనకు కంప్లీట్ అయింది కాబట్టి ఈ 3 సంవత్సరాలు కంప్లీట్ అయిన నిమిత్తంగా ఒక గ్రాటిట్యూడ్, మాకు ఒక కృతజ్ఞత ఉండాలి, ఒక గుర్తించాలి. సో మేము ప్రదీప్ farm స్టార్ట్ చేసినప్పుడు కేరింగ్ షేరింగ్ సర్వీస్ అని మనం ఒక స్లోగన్తో వచ్చాం. మాతో ఉన్న వాళ్ళని కేరింగ్గా చూసుకోవడం అండ్ మా కస్టమర్స్ అందరినీ కేరింగ్గా ఉండడం అండ్ మాకు తెలిసిన ప్రతిదీ కూడా షేర్ చేసుకోవడం అండ్ సొసైటీకి మా తరపున ఏదన్నా సరే సర్వీస్ ఇవ్వాలని చెప్పి సర్వీస్ అని స్లోగన్తో వచ్చిన మేము ఈరోజు 2013లో ఆ స్లోగన్ కంటే కూడా ఇంకా స్ట్రాంగ్గా RRR అని మేము బిలీవ్ చేస్తున్నాం. RRR అంటే మీకు RRR cinema కాదు. సో మా ప్రదీప్ ఫార్మ్స్లో వచ్చేసరికి ఒక రెస్పెక్ట్, మన దగ్గర పనిచేసే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, మన కస్టమర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. సో అదేవిధంగా అందరినీ కూడా సమానత్వంగా చూసే దాంట్లో భాగంగా మాతో వర్క్ చేసేవాళ్ళు, మాతో ఉన్న ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళతో మనం లాంగ్ రన్ చేయగలుగుతాం. సెకండ్ వచ్చేసరికి రెస్పెక్ట్తో పాటు రికగ్నైజేషన్, వాళ్ళు చేసిన సేవలు కానీ అండ్ వాళ్ళు మా కోసం డే అండ్ నైట్ కష్టపడేదానికి మనం రికగ్నైజ్ చేసి వాళ్ళకి గుర్తింపు కనుక ఇస్తే అది సేమ్ థింగ్ రెస్పాన్సిబిలిటీ. ఈవెన్ కస్టమర్స్కైనా మనతో మన కోసం వర్క్ చేసే వాళ్ళ కోసమైనా సరే మనం రెస్పాన్సిబుల్గా ఉన్నట్లయితే మనం ఈ ఫీల్డ్లోనే కాదు ఏ ఫీల్డ్ అయినా ముందుకెళ్ళడం జరిగింది. సో అందులో భాగంగా 3 years complete చేసిన సురేష్ గారు 3 years complete చేశారు. ఇంకా దాని సందర్భంగా వాళ్ళ కుటుంబానికి ఏదో చిన్న టోకెన్ ఏమంటే అప్రిసియేషన్ కింద నెక్స్ట్ వీక్ మనం ఒక 10,000 క్యాష్ ప్రైజ్ కింద, అది కాదు కాదని చిన్నది గుర్తింపు, వాళ్ళకి కూడా అంటే ఉత్సాహం. మనం ఈరోజు మనం క్రికెట్ ఆడినప్పుడు మ్యాన్ ఆఫ్ the మ్యాచ్లో లక్షిస్తే అది పెద్ద ఏం కాదు, కానీ ఏంటంటే ఒక టోకెన్ ఆఫ్ అప్రిసియేషన్ కింద వాళ్ళు ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మాతో క్లోజ్గా అసోసియేట్ అవ్వడానికి ఉంటుందని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇలాగే మన దగ్గర 5 years నుంచి చేసిన వాళ్ళు ఉన్నారు సేల్స్ అండ్ మార్కెటింగ్లో. అండ్ 3 ఇలాగా అంటే ఫామ్లో వర్క్ చేసి డే అండ్ నైట్ మా కోసమే ఉండి దోమల్లో ఇట్లతో ఉండి వాళ్ళ కుటుంబం మొత్తం 24 గంటలు 365 రోజులు అన్నీ వదులుకుని మా కోసం ఉన్న వీళ్ళ కోసం మేము ఏది చేయడానికైనా రెడీగా ఉంటాం. సో ఈ సందర్భంగా నేను మీకు పర్సనల్గా thanks చెప్పాలి. సో 3 years నుంచి మమ్మల్ని నమ్మి మాతో ఉన్నందుకు. అది మొత్తం అయిపోయింది.
Thank you sir.
ఇది వచ్చేసరికి బ్రీడర్స్ కోసం లేదా పటాల కోసం షెడ్ వేసాం. ఇవన్నీ సెకండ్ హ్యాండ్ రేకులు, కర్రలు వుడ్తో వేసాం. సిమెంట్ స్తంభాలు ఎప్పుడో 2018 మధ్యలో మేము కొన్న సిమెంట్ స్తంభాలే. అయితే ఇక్కడ మేజర్గా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కోళ్ళ పెంపకంలో వచ్చేసరికి అమ్మే చోట పెంచకూడదు, పెంచే చోట అమ్మకూడదు. ఎందుకంటే కోళ్ళు పెంచే చోట జనాలు వస్తే జబ్బులు వస్తాయి. సో జనాలు రాకపోతే డబ్బులు రావు. ఎందుకంటే అమ్మితేనే డబ్బులు వస్తాయి, జనాలు వస్తే జబ్బులు వస్తాయి. ఇది దృష్టిలో పెట్టుకుని మనం ఏం చేసామంటే నున్నలో మనకు ఆఫీస్ ఒకటి పెట్టుకున్నాం. కస్టమర్స్ ఎవరు ఇక్కడికి రారు. అండ్ ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఎక్కువ దొంగతనాలు జరుగుతాయి. ఎందుకంటే మీకు ఈ కోళ్ళ ఫామ్లో ఆ మెష్ కట్ చేసుకుని జాలి కట్ చేసుకుని రావడం పెద్ద విషయం కాదు. ఇక్కడ ఈ ప్లేస్ ఉన్న విషయం మాకు మా వాళ్ళకి తప్ప ఇంకెవరికి తెలియదు. కస్టమర్స్కి లేదా బయట వాళ్ళకి తెలిస్తే దొంగతనాలు జరగవచ్చు, బయట వాళ్ళు వస్తే తొందరగా జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అంత క్లీన్గాను హైజీనిక్గా మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో అందుకని మనకి ఏ రిస్క్ లేదు. రాత్రిపూట ఇలా వదిలేసినా మాకేం ప్రాబ్లం లేదు. మేజర్గా ప్రతి ఒక్కరు గుర్తించాల్సింది ఏంటంటే ఫామ్లోకి అందరినీ రానివ్వకూడదు. సెక్యూరిటీ రీజన్స్ అండ్ డిసీజ్ సంబంధించి అమ్మే చోట పెంచకూడదు, పెంచే చోట అమ్మకూడదు. సో మేజర్గా ఇంకొక సింపుల్ పాయింట్ అంటే కోళ్ల పెంపకము ప్లస్ అమ్మకము అంటేనే నాటుకోళ్ల వ్యాపారం. నాటుకోళ్ల వ్యాపారం is equal to నాటుకోళ్ల పెంపకం ప్లస్ నాటుకోళ్ల అమ్మకం. ఇప్పుడు మీరు వరి పెంచారనుకో, వరి వేస్తే వరిని ఎవరో ఒకరు కొంటారు, మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న ఎవరో ఒకరు కొంటారు. కానీ నాటుకోళ్ళు, కడక్నాథ్ జాతి కోళ్ళు వచ్చేసరికి మనమే అమ్ముకోవాలి, మనమే పెంచుకోవాలి. మన దగ్గర ఉన్న విషయం జనాలు తెలియాలి, జనాలకు అవసరం అని తెలిసేలా మనం ప్రమోట్ చేసుకుంటేనే బిజినెస్ ముందుకెళ్తుంది.